భారతదేశంలో జనగణనతో పాటు కులగణన చేయాలని నిర్ణయించినటువంటి గౌరవ ప్రధానమంత్రి యుగ పురుషుడు కారణ జన్ముడు నరేంద్ర మోడీ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయ్యా, హైదరాబాద్లో జరిగినంత నీచంగా కుల జనగణన జరగకూడదు. ఎందుకురా అంటే హైదరాబాద్లో జరిగినటువంటి కులగణన ఏదైతే ఉందో అది దేశానికి ఆదర్శం. ఆ విధంగా చేయకూడదని చెప్పడానికి అంత నీచమైనటువంటి కులగణన జనగణన జరిగిన దాఖలాలు నేను ఎక్కడ చూడలా. ఇది కాంగ్రెస్ యొక్క కుటిల నీచ బుద్ధి. దేశాన్ని నాశనం చేయాలనుకున్నటువంటి కాంగ్రెస్ మొదటి నుంచి అవలంబిస్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో అది ఈ మనకు తెలంగాణ జరిగినటువంటి కులగణన. ఆ విధంగా జరగకుండా క్లియర్గా కులగణన జరగాలని నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నా. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం ఈ వీడియో క్లియర్గా కులగణన జరగాలి, జనగణన జరగాలి. అయ్యా, ఎందుకు అడుగుతున్నాను అంటే ఇంతవరకు హిందువుల్లో మాత్రమే కులాలు ఉన్నాయి అని అనుకునే వాళ్ళు, ముస్లిమ్స్లో కులాలు లేవనుకునే వాళ్ళు, ఎవరినైనా ముస్లిం అనే రాసుకునే వాళ్ళు. అలాగే క్రిస్టియన్స్ అయితే ఇప్పుడు మన హైదరాబాద్లో చెప్పినట్టు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన రేవంత్ రెడ్డి గారు అన్నట్టు హైదరాబాద్లో క్రిస్టియన్సే లేరని చెప్పి ఇచ్చాడు. ఇట్లాంటి నీచ నికృష్టమైనటువంటి కులగణన జరగకుండా క్లియర్ కట్గా ఉన్న ఎన్ని మతాలు ఉన్నాయో హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, సిక్కు, జైను, ఇంకా ఏమన్నా ఉంటే వాటిని కూడా క్లియర్గా రాయాలి. ఇప్పుడు ప్రతి మతంలోనూ ఎట్లయితే సనాతన ధర్మంలో కులాలు అనేటివి లెక్క పెడుతున్నారో, రెడ్డి, నాయుడు, మాల, మాదిగ, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, బలిజ ఎట్లా పెడుతున్నారో అదే విధంగా ముస్లిమ్స్లో ముఖ్యంగా కులాలతో పాటు వర్గాలు, ముఖ్యంగా మూడు వర్గాలు, సున్ని, సియా, సూఫీ. ఈ మూడు వర్గాలు పక్కన తీసి ఆ మూడు వర్గాలు అంటే ప్రతి ఒక్క ముస్లింని అడగాలి, మీ కులం ఏంటి, మీది ఏ వర్గం, సున్నీనా, సూఫీనా, సియానా, ఈ విధంగా క్లియర్ డీటెయిల్స్ తీసుకోవాలి. ఇంకా అదే విధంగా ఎత్తుకుంటే మన క్రిస్టియానిటీలోకి వస్తే వాళ్ళు ఏమిరా అంటే మేము క్రిస్టియన్స్, మాకు ఒకటే దేవుడు, పాపుల్ని క్షమించబడును అని అంటారు. అయ్యా, నేను కోరేది ఏమిరా అంటే క్రిస్టియన్స్ కూడా వాళ్ళు క్రిస్టియన్ అని అంటే ఏ చర్చ్, క్యాథలిక్కా, లూథరన్నా, పెంటకోస్తా, తాబేలా, ఇట్లా వాళ్ళకి చర్చిలో రక దేవుడు ఒకడే, చర్చిలో రకాలు ఉంటాయి. వీళ్ళు కేవలం దేవుణ్ణి పూజించాలి, కానీ దేవుడితో పాటు వీళ్ళు వాళ్ళ తండ్రి గారు అంటే యేసుక్రీస్తుతో పాటు యెహోవాను పూజిస్తారు, దాంతోపాటు తల్లి మేరీ మాత్రం కూడా పూజిస్తారు. కాబట్టి అది కూడా క్లియర్గా రాసుకోవాలి మీరు. ఎందుకురా అంటే ఒక్కొక్క దేశం, ఏ దేశం అయితే క్రిస్టియానిటీని పెంచడానికి డొనేషన్లు ఇస్తాదో ఆ దేశంలో వాడు చెప్పినటువంటి క్రిస్టియన్కి సంబంధించినటువంటి వాడు ఇచ్చినటువంటి పేరు పెట్టుకుంటారు, లూథరన్ను ఇట్లా అని. ఆ విధంగా క్రిస్టియన్ అంటే అతను ఏ చర్చికి వెళ్తాడు, క్యాథలిక్కా, లూథరన్నా, పెంతుకొస్తా, ఇట్లా ఉంటాయి. క్లియర్గా అది కూడా రాయండి. మిగతా మీ మేజర్ మతాలు, మైనారిటీ మతాలు అని చెప్పుకునే మెజారిటీ మతాలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు కూడా ఖచ్చితంగా వారి యొక్క క్రిస్టియన్ అయితే ఖచ్చితంగా క్రిస్టియన్ ముస్లిం ఏ ఏ చర్చికి వెళ్తాడు, చర్చి పేరేంటి, మందిరంకి వెళ్తాడు, మందిరం పేరేంటి, అది రాయాలండి ఖచ్చితంగా. రాస్తేనే వాళ్ళు ఏ దేశానికి సంబంధించినటువంటి ఫండ్స్తో వాళ్ళు చర్చ నడుపుతున్నారు అనేది క్లియర్గా తెలుస్తుంది. అలాగే ముస్లిమ్స్లో కూడా నేను ముస్లిం అని అంటే ముస్లింలో నీ కులం ఏంటి, నువ్వు ఏ వర్గానికి చెందిన అతను, ఇది కూడా క్లియర్గా రాయించండి. అప్పుడే సెక్యులరిజం అని మాట్లాడే ప్రతి ఒక్కరికి సరిగ్గా సమాధానం వస్తుంది. భారతదేశం కూడా దొంగ లెక్కలు లేకుండా ఎవరెవరు ఎంత ఉన్నారు, ఎవరికి ఎంత ఇవ్వాలా, యాడ్ నుంచి ఎంత వస్తుంది, క్లియర్ కట్ ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి టెర్రర్ అటాకులు, దరిద్రాలు కూడా భారతదేశానికి వదిలేస్తాయి. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా హిందువులో నుంచి మతం మారి చర్చలు పెట్టుకున్నవాడు ఎవడు కూడా నేను క్రిస్టియన్ అని చెప్పడు. క్రిస్టియన్ అని చెప్పకపోతే వాళ్ళకి అసలు చర్చ అవసరం లేదు. కాబట్టి దయచేసి కులగణన, మతగణన ఖచ్చితంగా క్లియర్గా చేయాలని నేను మరొక్కసారి కూటమి ప్రభుత్వాన్ని, అయ్యా మీరు స్టార్ట్ చేస్తే ఈ నేను చెప్పినటువంటి ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో దృష్టిలో పెట్టుకొని ఈ అంశాలకు సంబంధించిన మొత్తం కాలమ్స్ ఇవ్వాలని మిమ్మల్ని నేను ప్రాధేయపడుతున్నా. అప్పుడే రాష్ట్రమే కాదు దేశం కూడా బాగుంటుంది, ప్రపంచం బాగుంటుంది. దొంగలు ఏరేస్తే కానీ ప్రపంచం బాగుపడదండి. కాబట్టి దయచేసి ఇవన్నీ చేయాలని మిమ్మల్ని నేను ప్రాధేయపడుతున్నా. దయచేసి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఎవరిని కించపరిచేది కాదు. లైక్ చేసి షేర్ చేయడానికి కూడా చాలా మంది హిందువులు భయపడుతున్నారు, సిగ్గేస్తుంది అది చెప్పుకోవడానికి కూడా. లైక్ చేసి షేర్ చేస్తేనే ఏంటి మిగతా మతాల పరిస్థితి ఏందని పది మందికి తెలుస్తుంది. మీకు ఇప్పుడు తెలిసింది కాబట్టి ఇంతవరకు వీడియో చూసారంటే ఖచ్చితంగా మీకు తెలుసుకున్నారు. ఈ విషయాన్ని పది మందికి తెలియజెప్పండి. క్లియర్గా ఉండండి, టెన్షన్ లేకుండా బతకండి. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్, జై హింద్, ఓం నమః శివాయ.